ముందుగా కరీంనగర్ జిల్లా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యావత్ బీసీ సమాజానికి ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు కరీంనగర్ జిల్లాలో గవర్నర్ పర్యటనలో భాగంగా మరి తీన్మార్ మల్లన్న పార్టీకి సంబంధించిన టీఆర్పీ నాయకులందరినీ ప్రివెంట్గా అరెస్ట్ చేయడము చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ, మా నాయకుడు తీన్మార్ మల్లన్న, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఏ విధమైన ఆదేశాలు జారీ చేయలేదు. మరి ఇక్కడికి వచ్చే గవర్నర్ అడ్డుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఈ గవర్నర్ దగ్గర కనీసం నియామక పత్రం ఇవ్వాలని చెప్పేసి కూడా ఎలాంటి ఆదేశాలు మా రాష్ట్ర కమిటీ కానీ మా రాష్ట్ర అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న కానీ ఆదేశాలు జారీ చేయలేదు. మరి మేము కూడా కరీంనగర్ జిల్లాలో ఉన్న అధ్యక్షురాలు అక్క కూడా దాంతోపాటు మరి కరీంనగర్ జిల్లా నుంచి కూడా ఎలాంటి ప్రెస్ మీట్ కానీ ఎలాంటి కార్యక్రమానికి కానీ మేము ఆదేశాలు ఇవ్వకుండా కూడా మరి అర్ధరాత్రి నుంచి తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకుల ఇళ్లలోకి అక్రమంగా పోలీసులు కరీంనగర్ జిల్లాలో ఉన్న పోలీస్ యంత్రాంగం ప్రవేశించి ఈరోజు అక్రమ అరెస్టులు చేసి యావత్ పొద్దున 6 గంటల నుంచి ఈ సాయంత్రం 6 గంటల వరకు 12 గంటల వరకు పోలీస్ కస్టడీలో ఉంచుకోవడము చాలా పోలీస్ వ్యవస్థకు సిగ్గుచేటు అని చెప్పేసి తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ పోలీస్ వ్యవస్థ అనేది మరి అన్యాయాలను, అక్రమాలను, అవినీతిని ఎండగట్టడానికి ఉందా, లేదంటే ఈ అధికార పార్టీ నాయకులకు కొమ్ముగాయడానికి ఉందా అని చెప్పేసి నేను మరొకసారి ప్రశ్నిస్తా ఉన్నా. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా ఈ ప్రజలకు అర్థం కాని పరిస్థితిలో సతమతంగా ఉందని చెప్పేసి తెలియజేస్తూ, మరి బీసీ సమాజం కోసము, బీసీ రాజ్యాధికారం కోసము, బీసీ ముఖ్యమంత్రి కోసము తెలంగాణ రాజ్యాధికార పార్టీని నిర్మించిన తీన్మార్ మల్లన్నకు సంబంధించిన పార్టీ నాయకులను మరి అక్రమంగా అరెస్టు చేసుడు, ఇలాంటి మరి ఆదేశాలు లేకుండా కూడా అక్రమంగా అర్ధరాత్రి మరి మా జిల్లా అధ్యక్షురాలు కానీ, మా టౌన్ ప్రెసిడెంట్ కానీ, అదేవిధంగా మా జిల్లా కార్యదర్శి కానీ, అదేవిధంగా మా ఇంటికి కానీ అందరి ఇళ్లకు ప్రవేశించి మరి అక్రమంగా అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను కరీంనగర్ పోలీసులను నిలదీస్తా ఉన్నా. యావత్ తెలంగాణ సమాజానికి ఇది ఖచ్చితంగా ఆదర్శంగా తీసుకోవాల్సింది. మరి భారతీయ ఇదేదైతే తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఉందో మరి బీసీ సమాజం కోసం కృషి చేస్తుందని కుట్ర పన్నుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పేసి స్పష్టంగానే మాకు మా పార్టీ నాయకులకంతా తెలుస్తా ఉంది. కాబట్టి యావత్ బీసీ సమాజం ముందు చెప్తా ఉన్నాము, ఈ రాజ్యాధికార పార్టీ పైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్నుకుంటూ మరి అక్రమంగా అరెస్టులు చేసుకుంటూ ఆ రాజ్యాధికార పార్టీకి సంబంధించిన నాయకులను, కార్యకర్తలను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. కరీంనగర్ పోలీస్ బాస్ ఎవరైతే ఉన్నారో మరి ఖచ్చితంగా మీ కింది స్థాయి పోలీస్ అధికారులను మీరు సరి చేసుకోవాల్సింది, లేదంటే మాత్రము రాబోయే రోజుల్లో తమ పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి మరొకసారి పోలీస్ యంత్రాంగాన్ని, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మరి పోలీస్ యంత్రాంగాన్ని హెచ్చరిస్తూ, ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఖచ్చితంగా మరి బహుజన రాజ్యాధికారం వచ్చేంత వరకు, బీసీ రాజ్యాధికారం వచ్చేంత వరకు కష్టపడుతుంది, కొట్లాడుతుంది అని చెప్పేసి మరి నేను తెలియజేస్తూ ఈ రాజ్యాధికారానికి సంబంధించిన యుద్ధంలో ఎవరు కుట్ర పన్నినా కానీ వదిలేదని చెప్పేసి నేను మరొకసారి డిమాండ్ చేస్తూ తెలియజేస్తా ఉన్నా. పోలీస్ బాస్ గారు కంపల్సరీ అర్థం చేసుకోవాల్సింది, మీ కింది స్థాయి అధికారులకు తెలియజేయాల్సింది తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు ఎవరిని పడితే వారిని అడ్డుకోరని చెప్పేసి నేను మరొకసారి తెలియజేస్తూ, మరి అడ్డుకునే పరిస్థితి ఒకవేళ ఏర్పడితే మీ పోలీస్ వ్యవస్థ కూడా కరీంనగర్ జిల్లాలో సరిపోదని చెప్పేసి మరొకసారి నేను పోలీస్ వ్యవస్థను హెచ్చరిస్తా ఉన్నా. వివిధ పార్టీ నాయకులను అరెస్ట్ చేయకుండా మరి ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులను అరెస్ట్ చేసి మరి కుట్రపూరితంగా మమ్మల్ని అరెస్ట్ చేసి అందరిని బంధించడం పోలీస్ వ్యవస్థ ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను పోలీస్ వ్యవస్థ పైన మండిపడతా ఉన్నా. ఖచ్చితంగా ఈసారి మరొకసారి కనుక తెలంగాణ రాజ్యాధికార పార్టీ పైన పోలీస్ వ్యవస్థ కానీ ఈ ప్రభుత్వాలు కానీ ఎలాంటి కుట్ర చేసినా కూడా ఊరుకునేది లేదు. ఈరోజు రోడ్లు బంధించడం కాదు, మీ పోలీస్ అధికారులకు సంబంధించిన పోలీస్ స్టేషన్లనే ముట్టడిస్తామని చెప్పేసి నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ కరీంనగర్ జిల్లా నుంచి ఇక్కడ కరీంనగర్ పోలీస్ వ్యవస్థను నేను హెచ్చరించి నేను ముగిస్తా ఉన్నాను.
ఈరోజు కరీంనగర్లో గవర్నర్ గారు పర్యటనలో మా వాళ్ళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్యదర్శి అఖిల్ పాషా గారిని మరియు మా జిల్లా టౌన్ ప్రెసిడెంట్ గారిని మరియు మా కార్యదర్శి గారిని అందరినీ అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. ఈరోజు నేను అడుగుతున్నాను, గవర్నర్ రావడానికి మా తెలంగాణ రాజ్యాధికార పార్టీకి సంబంధం ఏమన్నా ఉందా? వాళ్ళకు ఎలాంటి రూల్స్ ఉన్నాయి మమ్మల్ని అరెస్ట్ చేయడానికి? మేము మా పార్టీ బలోపేతం చేసుకోవడం కోసం, మా కమిటీల కోసం పనిలో మేము నిమిత్తమై ఉన్నాము. వీళ్ళు రాత్రికి రాత్రి వచ్చి మా వాళ్ళని అరెస్ట్ చేయడం ఎంతవరకు అది న్యాయమని మేము అడుగుతున్నాము. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, మేము ప్రజల వద్దకు చేరుకొని వాళ్ళ సమస్యల గురించి చేయడానికి మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ముందుకు సాగుతుంది. బలోపేతం చేసుకోవడం కోసమే మేము ముందుకు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రెస్ మీట్ పెట్టుకోపోవడానికి కారణం ఏంటంటే, వీళ్ళు రావాలి, వీళ్ళకి అక్కడ ఏమన్నా జరిగిందా, ఏమన్నా చేస్తురా తెలుసుకోవడం కోసమే మేము ఇంతసేపు.
జై హింద్, జై బీసీ, జై మల్లన్న. ఈరోజు రాష్ట్ర గవర్నర్ గారు గౌరవనీయులు కరీంనగర్ పర్యటన సందర్భంగా మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులను అక్రమంగా అరెస్టు చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రయత్నించడం జరిగింది. ఇది ప్రభుత్వ కుట్రలో ఒక భాగంగా మేము భావిస్తున్నాము. ఇలాంటి అరెస్టులకు కానీ ఇలాంటి చర్యలకు కానీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు, సైనికులు భయపడరని, ఇలాంటి ఎన్ని అరెస్టులైనా ఎదుర్కొని, ఎన్ని కేసులైనా ఎదుర్కొని మేము తెలంగాణ రాష్ట్ర అధికారి పార్టీని సమాజంలో గుర్తింపు తెస్తామని మరియు బీసీ ముఖ్యమంత్రి తెచ్చుకోవడానికి స్వయకృతి ప్రయత్నం చేస్తామని మరియు మమ్మల్ని పెట్టినటువంటి అలాంటి ఇబ్బందిని ఇక ముందు కూడా ఇలాంటి ఇబ్బంది గురి చేస్తే దీని పరిమాణాలు విపరీతంగా ఉంటాయని మా బీసీ సమాజం తరపు నుంచి మేము ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాము.
अलैकुम रहमतुल्लाहि वबरकातुहू। सभी को मेरा सलाम और मेरे हिंदू भाइयों के लिए, सिख भाइयों के लिए सबको मेरा नमस्कार। आज हमारे साथ एक <clears throat> ऐसा जुल्म हुआ कि जो है ना, हमारी Telangana राज्यसभा पार्टी है, राज्यसभा पार्टी है, तो लिहाजा आज हमारे लोग को गवर्नर साहब यहाँ तशरीफ़ लाने से जो है ना, हमारे को अरेस्ट कर दिए गए हैं कल रात से। तो लिहाजा ये Telangana के लिए, सार के काम के लिए उन्होंने आए, लेकिन हमारी पार्टी से इनको क्या था और ये पुलिस वाले इतना क्यों जुल्म करे हमारे ऊपर? आज मैं ये पूछना चाह रहा हूँ कि जो है ना, नेक्स्ट टाइम ऐसा हमारे साथ नहीं होना। हमारी पार्टी क्या है, हमारा काम क्या है, हम कर रहे हैं। हमारे को ना गवर्नर से कुछ काम था, ना किसी और से हमारे को कुछ काम है। लिहाजा जो है ना, पुलिस वाले जो है ना, जितना टॉर्चर करे हमारी पार्टी वालों को, कई लोग जो है ना घबरा के ये आज का जो प्रेस मीट है उसमें भी नहीं आए कि ये पार्टी को डराने के लिए करें या नहीं तो गवर्नर साहब आने के लिए करें, ये हमारे को नहीं मालूम। लिहाजा जो है ना, ये नेक्स्ट टाइम ऐसा नहीं होना कि फिर पार्टी वाले कुछ कर देंगे तो फिर वो अलग उसका वो रहता। और मैं तीनमार मल्लन्ना से भी साहब से मैं भी ये गुजारिश कर रहा हूँ कि साहब, ये हमारे साथ इंसाफ नहीं हुआ, लिहाजा इसका एक्शन आप लेना ज़रूरी है। मैं आपसे एक रिक्वेस्ट कर रहा हूँ, मैं एक टाउन प्लानर हूँ मैं, लिहाजा जो है ना, टाउन प्रेसिडेंट का जो मैं ये लक़ब लेके हूँ, लिहाजा फर्स्ट मेरे को अरेस्ट किया गया है, तो लिहाजा ये नेक्स्ट टाइम ऐसा नहीं हो जैसा आप देख लेना। मैं तीनमार मल्लन्ना से मैं रिक्वेस्ट कर रहा हूँ कि लिहाजा नेक्स्ट मेरे तरफ से जो है ना, आपकी रिक्वेस्ट है कि ये हमारी पार्टी के लिए जो है ना, मैं आपको एक विनती कर रहा हूँ, लिहाजा जो है ना, हमारे लोगों को सेफ साइड आप देखने की जिम्मेदारी है और ये जो हमारे अरेस्ट कर रहे हैं इसका भी आप उसका जवाब देना बोल के मैं आपसे एक गुजारिश कर रहा हूँ सर।
Telangana రాజ్యాధికార పార్టీ తరపున మీడియా మిత్రులకు నమస్కారం. బీసీ రిజర్వేషన్ 42 రిజర్వేషన్కు మద్దతుగా పోరాటం జరుగుతుంది. ఈ పోరాటం కేవలం ప్రజల హక్కుల కోసం మాత్రమే కానీ ఎవరికి విరుద్ధంగా మాత్రం కాదు. అయినప్పటికీ ఈరోజు జరిగిన టీఆర్పీ నాయకులపై అన్యాయంగా అక్రమంగా అరెస్టులైతే జరిగినాయి. ఈ అరెస్టులపైన మేమందరం కఠినంగా ఖండిస్తున్నాము.
ఈ అరెస్టుల పైన గవర్నమెంట్ సరైన సమాధానం చెప్పాలి.
ఓకే, గౌరవ తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ గారు ఈరోజు ఏ రాష్ట్ర వ్యాప్తంగా కానీ జిల్లాల వ్యాప్తంగా కానీ ఎటువంటి పిలుపునివ్వలేదు. ఆ విధంగా కానీ మరియు పిలుపునివ్వకుండా కూడా మా కార్యకర్తలను, అంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ గౌరవ రాష్ట్ర కార్యదర్శి అయిన అఖిల్ పాషా గారిని కరీంనగర్ జిల్లాలో ఈరోజు పోలీసులు వాళ్ళ ఇంటికి వెళ్ళి దౌర్జన్యంగా తీసుకొచ్చి వాళ్ళ ఆయా ఇంటి నుండి అందరి నిన్న రాత్రి నుండి వీళ్ళందరినీ అందరి ఒక్కొక్కరి ఇంటి నుండి తీసుకొచ్చి అదేవిధంగా అన్ని విధాలుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈరోజు వాళ్ళందరినీ పొద్దు నుండి ఈ వరకు సాయంత్రం వరకు వాళ్ళను అరెస్టు చేసి బంధించి ఇది ఏ మాత్రం గవర్నమెంట్కు మంచిది కాదని చెప్పేసి గౌరవ తీన్మార్ మల్లన్న గారి పార్టీ విషయంలో కానీ ప్రతి ఒక్క వేరే పార్టీలు కానీ ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కానీ చాలా భయపడుతున్నాయనే నేపథ్యంలో నేను మరొకసారి కూడా తెలియజేసుకుంటున్నాను. ఇది మాత్రం గవర్నమెంట్ మాత్రం ఏ మాత్రం మంచిది కాదు, దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా పదవులు ఈరోజు కొనసాగించుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.